అందరికీ నమస్కారం. మనం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని అడిగిన ప్రతిసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం అప్పుల కోసం ఏ బ్యాంకు దగ్గరికి వెళ్ళినా మనల్ని దొంగల లెక్క చూస్తున్నారు, చెప్పులు ఎత్తుకపోయే వాళ్ళ లెక్క చూస్తున్నారు అని చెప్పేసి మనం రేవంత్ రెడ్డి గారి నోటి నుండి తరచుగా వింటున్నటువంటి మాటలు. కానీ ఇదే రాష్ట్ర ప్రభుత్వం బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి అక్కడ మేము తెలంగాణలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చామని, అక్కడ సుస్థిరమైనటువంటి ప్రభుత్వం నడుపుతున్నామని చెప్పేసి వాళ్ళు బీహార్లోని అన్ని వార్తాపత్రికల్లో వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది. అసలు ఎన్ని అంటే ఇచ్చిన ఆరు హామీలు, అదేవిధంగా ఆ యొక్క ఫోర్ ట్వంటీ హామీలన్నింటినీ కూడా నెరవేర్చామని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఉదాహరణ మీరు చూసినట్లయితే ఇక్కడ బీహార్లోని దైనిక్ భాస్కర్ అనేటువంటి ఒక వార్తాపత్రికలో దాదాపు ఇదొ ఇదొక్క వార్తాపత్రికే కాదు, బీహార్లోని అన్ని ప్రముఖమైన వార్తాపత్రికలో వాళ్ళు యాడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ పే పే దైనిక్ భాస్కర్ అనే పేపర్లో వాళ్ళు ఇచ్చినటువంటి రోజుకొక యాడ్స్ ఇవ్వడం జరిగింది. అందులో అసలు ఈ డబ్బులు ఎవరి, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎందుకోసం ఖర్చు పెడుతున్నారు, తెలంగాణ ప్రజల యొక్క సొమ్ముని మీరు తీసుకెళ్లి బీహార్లో ఎన్నికల కోసం మేము ఎంతో పొడి చేసినాం తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి ప్రచారం చేసుకున్నాడు అనేది ఇది ఎంతవరకు సమంజసం? అదేవిధంగా ఈ యొక్క బీహార్ బీహార్ రాష్ట్రంలో జరిగే ఎన్నికల కోసం ఒక వార్తాపత్రికలలో యాడ్స్ ఇవ్వడమే కాకుండా వీళ్ళు అక్కడ వారి యొక్క నాయకుడు రాహుల్ గాంధీ కోసం వాడి హెలికాప్టర్ అయితేనేమి, ఆడ జరిగే సరంజామా అంతా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క సొమ్ముతోటే వాళ్ళు అక్కడ వ్యవహారం నడిపిస్తూ ఉన్నారు. అదే కాకుండా అసలు వీళ్ళు ఈ డబ్బును ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎవరి కోసం ఖర్చు పెడుతున్నారో వాళ్ళకి అర్థమవుతుందో లేదో కానీ కానీ తెలంగాణ ప్రజలకు మాత్రం స్పష్టంగా అర్థమైంది. దాంతో రాబోయే ఎన్నికలలో తెలంగాణ ప్రజలు వాళ్ళకి కర్రు కాల్చి వాత పెట్టేందుకోసం సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఉదాహరణ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఏమి ఇచ్చారంటే, పిछड़े वर्गों के लिए आरक्षण तेईस परसेंट से बढ़कर बयालीस परसेंट किया गया. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఓబీసీ రిజర్వేషన్లు అనేది ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచినాము అని చెప్తున్నారు. మరి ఇరవై రెండు ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచినట్లయితే మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థ ఎన్నికలకు పోతామని చెప్పడం జరిగింది. మరి ఆల్రెడీ రిజర్వేషన్లు ఇచ్చినట్లయితే స్థానిక సంస్థ ఎన్నికలు ఎందుకు పెట్టట్లేదు ఒకటి. రెండోది, అదేవిధంగా మొన్నటి వరకు ఢిల్లీలో ధర్నాలు ఎందుకు చేశారు?
ఈ మీ యొక్క ప్రభుత్వం నుండి ప్రతి మంత్రి, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఎవరు మాట్లాడినా కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్లని అడ్డుకుంటున్నది bjp ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి bjp ప్రభుత్వం అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఆల్రెడీ ఇచ్చినామని చెప్తున్నారు కదా, మళ్ళీ ఇది ఎక్కడ నాటకం? ఇది ఈ రకమైన అబద్ధం ఎన్ని చెప్పుకుంటా పోతారు? ఇంకొకటి ఇంకోటి ఏం చెప్తున్నారంటే వీళ్ళు రైతు భరోసా అంటే వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రతి పసలకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారంట. వాళ్ళు ఎన్నిసార్లు ఇచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కానీ నాలుగు పసలు వచ్చినాయి. నాలుగు పసలలో వాళ్ళు ఇచ్చింది రెండే రెండు సార్లు. అది ఒకసారి పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి ఒకసారి ఇచ్చారు. రెండోది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి మొన్న ఇవ్వడం జరిగింది. వాళ్ళు పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు సంవత్సరానికి, కానీ దాన్ని పన్నెండు వేలకు కుదించి రెండు పసలు వాళ్ళే మింగేయడం జరిగింది. ఈ రకంగా తెలంగాణ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ఇచ్చినటువంటి హామీలు మీరు నెరవేర్చకుండా అక్కడ బీహార్ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల సొమ్ముని బీహార్ రాష్ట్రం ఎన్నికలు ఖర్చు పెడుతూ తెలంగాణ ప్రజల చేతిలో మీరు శుష్క హస్తాలు పెడుతున్నారు తప్పితే ఏం లేదు. దీన్ని తెలంగాణ ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. రాబోయే రోజులలో జరిగిన ఎన్నికలలో మీకు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము.